నమస్తే గురువుగారు నమస్కారం తల్లి మాంసాహారం గురువు గారు ఇప్పుడు మన ఆహారంలో కొంతమంది సాంప్రదాయంలో మాంసాహారం ఒక భాగం సహజంగా అయితే కొన్ని సాంప్రదాయాలు కొన్ని వ్రతాలు పూజలు మాంసాహారం తీసుకోకుండా జీవన విధానంలో మాంసాహారం ఒక భాగం అయినప్పటికీ వ్రతాలు పూజలు అప్పుడు మాంసాహారం తీసుకోకుండా ఉంటారు అసలు మాంసాహారం తినకూడదు అనేది మన విధి విధానంలో పూర్వ విధి విధానంలో ఉందా తినడం వల్ల శరీరానికి మనసుకి కలిగేటటువంటి నష్టాలు ఏమన్నా ఉన్నాయా తినడం వల్ల తినడం వల్ల నాలాంటి వాళ్ళు చెప్పడం కంటే కూడా ఎంతో మందికి ప్రసిద్ధమైన ఒక చిన్న పాత్ర ఉంది దిన కాదమ్మా మనిషి చిన్నది బాబా వాటి గట్టిగా ఆరేళ్ళు కూడా లేవు వాడి కోసం భగవంతుడు దిగొచ్చాడు వేషం మార్చి వేషం మార్చి వాడు అదే చేయాలి ఇంట్లో వాస్తు బాగుండకపోతే తలుపు మార్చచ్చు కదా అలాగే ఆయన కాడు మారుదా అనుకున్నట్ట భక్తుడంతా కాడు పట్టుకున్నట్ట వీలేదు అన్నట్టు ఓహో అనుకున్నాడు పొట్టలో బ్రహ్మదేవుడు ఉన్నాడు కాదు పక్కన నా పొరపాటు వెరాలు ఇచ్చాను వాడికి నువ్వు మార్చేస్తా ఉన్నాను అన్నట్ట బ్రహ్మదేవుడు మానట్టు లక్ష్మీదేవిని అడిగాట కాసేపుకి ఎదుగుతావా అలాగే చేస్తారు ఎప్పుడు వామనావతారంలో మునిగిపోతారు మీరు నేను దగ్గర అందుటే లక్ష్మీదేవి పంచాయుధాలు ఉన్నాయట దీన్ని మారుద్దాం అనుకున్నట్ట పని పాటలు అప్పుడు అలాగే వాడవు కదా మా కుర్రాలు అంతా బెల్ట్లు పెట్టుకుంటారు ఆ సమధాలు లేదు అలాగే ఉంటాయి పంచాయుధాలు మేము ఉంటాం అన్నట్ట చూసేవాడు భగవంతుడు ఇంకెవ్వడికి అక్కలేని నా మొహమే కదా నా మొహం మార్చుకుంటా అని చెప్పి వక్ర సింహాకృతి వచ్చాడు ఆయన ఎవరి కోసం ప్రహ్లాదుడి కోసం ప్రహ్లాదుడు చేసిన ఆహార నియమం ఉంది నువ్వు అది మానే ఇది మానే చెప్పలా చిన్న మాట చెప్పాడు పాత్రే పయసి తప్తం ఒరే బాబు పాలు తాగాలి ఒంటికి మంచిగా కావాలి పాలు వేడెక్కాలి ఏం చేయాలి పాలని నిప్పులో పోస్తావా లేదు కదా పాత్రలో పోసి పాత్ర నిప్పు మీద పడతావు కానీ వేడి పాలు తాగలేవు నువ్వు అంచేది ఏం చేయాలి దాంట్లో నీళ్ళు పోసేద్దామా కాదు ఈ పాత్ర పట్టుకెళ్ళి నీళ్ళలో పెడితే చల్లాడుతుంది అంటే పాలకి వేడి చల్లదనం పాలు మంచిదే మనకి వేడి చల్లదనం వల్ల వచ్చింది గిన్నె వల్ల వచ్చింది మన శరీరం కూడా గిన్నెలాంటిదే అంచేత ఈ గిన్నెని నీళ్ళల్లో పెడితే చలువదనం వస్తుంది నిప్పుల్లో పెడితే వెచ్చదనం వస్తుంది ఈ వెచ్చదనం గిన్నెకి కాదు లోపల ఉండే పాలకి లోపల ఉండే పాలేమిటో తెలుసా మన బుద్ధి మనస్సు ఇప్పుడు చెప్పు నువ్వు ఏది తింటావో ఏది తినవు చూసుకో అన్నాడు ప్రహ్లాదుడు సప్తమ స్కంధంలో ఏడు ఉన్నాయి అమ్మా మాంసాహారము తినద్దని నిషేధించిన ఎవరికో ఉందమ్మా మధుధర్మ శాస్త్రంలో చెప్పారు ఐదు గోళ్ళు కలిగిన జంతువులు ఉంటాయిట అలాంటి వాటి మాంసము తినవచ్చు ఎవరు తినచ్చు ఎవరు తినకూడదు కూడా చెప్పాడు అక్కడ చెప్పి మాంసాహారం తప్పు కాదు ఎవళ్ళు వెళ్ళాలి యుద్ధాలకి వెళ్ళేవాళ్ళు మరొకళ్ళు ఇలాంటి వాళ్ళు మాంసమే కాదమ్మా మద్యం కూడా తీహార్ జైల్లో తీసేవాడు ఒక ఉండేవాడు అతని మీద ఇంటర్వ్యూ వచ్చింది రేపు ఎవరిన్నా తీయాలి వారం ముందు డిగ్రీ వచ్చింది ఈ వారం రోజులు ఆ తీసే అతనికి సప్లై చేసేవారు రోజుకు మూడు బాటిల్స్ అలాగే రోజుకొక మేకను కోసి మొత్తం మాంసంతో అతనికి ఇచ్చేవారు కానీ ఉరి తీయడం అయిపోయిన తర్వాత వాడికి బ్రాందీ సప్లై లేదు విస్కీ సప్లై లేదు మాంసం సప్లై లేదు మామూలుగానే ఉంటాడు ఎందుకని వాడిలో ఉన్నటువంటి మానవత దృక్పథం ఏదుంటో మొత్తం మరుగున పడిపోవాలి అది ఇండియన్ పీనల్ కోడ్ దాంట్లో రూల్స్ ఉన్నాయమ్మా అందుకని యుద్ధానికి వెళ్ళేవాడు మాంసం తినాలి తీర్థం పుచ్చుకోవాలి దానికి నియమాలు ఉన్నాయి అధరణవేదమైతే ఐదు కాండల లోపల సుమారు డెబ్బై మంత్రాలు ఉన్నాయి ఇది నిషేధము అందుకనే వారి వేళాకుళం చేశాడు రాముణ్ణి ఏమయ్యా శాకాహారి ఉంటావు నా మాంసం మీద కలిగిందా నీకు నేను నాకు ఐదు గోళ్ళు ఉండవు నా మాంసానికి అలవాటైందా అన్నాడు వేళ అప్పుడు చెప్పాడు సమాధానం పేరే సంగతి మాంసము నిషేధం అన్నది ఎవరికి చెప్పారు మూడు జాతుల వాళ్ళకి చెప్పారు నాలుగవ జాతి ఏమిటంటే శ్రమప్రధానంగా ఉంటుంది కనుక వాళ్ళు తినచ్చు వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు నియమాలున్నాయి వాళ్ళు కూడా పగటిపూట తొమ్మిది తర్వాత తినచ్చు సాయంకాలం ఆరు లోపల తినచ్చు రాత్రి తినకూడదు ఆఖరికి జంతువులను వేటాడడం కూడా పగటిపూట వేటాడాలి తప్ప రాత్రిపూట వేటకి వెళ్ళకూడదు ఏమో ఉంది రాత్రిపూట ఎవరిని వేటాడతారండి చేపల వేట దానికి కారణం యజుర్వేదంలో చేపలకి చేప ఉంది ఆ కారణం చేత ఆ రోజు వాల్మీకి వెళ్ళినప్పుడు వేటగాడు ఎదురయ్యాడు కదా ఏ టైం అది పది గంటల తర్వాత మీకు ఎలా తెలుసండి రెండోసారి స్నానానికి వెళ్ళాడు వాల్మీకి ఆ సమయం చూసుకోండి ఇది జిమ్ కార్పెట్ అన్నవాడు అది చెప్పాడు వేట టైగర్ మ్యాన్ అని పేరు అతనికి అయినా చెప్పాడు వేటకి వెళ్ళినప్పుడు వేటగాళ్ళందరూ కూడా పొద్దున్న తొమ్మిది తర్వాత వెళ్ళాలి నాలుగు గంటలు మాంస నియమాలు కూడా చెప్పారు మా వాళ్ళు వీడు మర్చిపోతున్నారా ఎప్పటికీ జర్మనీ లాంటి దేశాల లోపల పొద్దున్న తొమ్మిది తర్వాతే మాంసాహారం సప్లై చేస్తారు హోటళ్లలోనూ రాత్రి ఏడు తర్వాత సప్లై చేయాలంటే పగటి పూట రేటు రెండు రూపాయలు ఉంటే అది ఐదు రూపాయలు పెడతారు వాళ్ళు అక్కడ నియమాలు ఉన్నాయి జర్మనీ వెళ్ళేవాడు తెలుస్తుంది మనం ఉదయస్థానం చేకెడిగేసుకుంటాం వేస్ట్ అయిన మెటీరియల్కి వన్ అండ్ హాఫ్ బిల్లు వేస్తాడు అక్కడ ఇవన్నీ మనుధను శాస్త్రంలో ఉన్నవి వృధా చేయకూడదు దీను మాంసాహారం ఎందుకు తీసేదంటే మాంసం అంటే తల్లి ఎవడు తెలుసా మన శరీరంలో ఉండే కండ పేరే మాంసం కానీ జంతువుల తాలూకు కండకి పలలము అని పేరు పలల పలలం అందుకని దీనికే రామాయణంలో గజకందం అని పేరు పెట్టాడు గజగందం వేరు దుంపలు మాంస శబ్దానికి అర్థం ఏంటంటే గుజ్జు కరిగినది ఆ మాంసం ఎవరిదో తెలిసినా అమ్మ వృత్రాసుడు అని రాక్షసుడు ఉన్నాడు కదా ఆ రాక్షసుడి తపశక్తి అంతా ఉంది అతడు చేసిన పాపం అంతా ఈ రూపంలో వచ్చి కుక్క గొడుగుల రూపంలో వచ్చింది అది కూడా మాంసాహారమే ఈరోజు మష్రూమ్స్ లేపలు తిండి ఉండదు తనకి నిషేధించింది అతను వేదము అవి తినద్దురా బాబు ఇది మాంసాహారం వెనకాల ఎంత ఉందమ్మా అంతేకాదు మిత్రలాభము మిత్రభేదం అండి ఒకసారి చదవండి దాంట్లో మాంసం అనేది ఏమిటో చెప్తాడు ఖచ్చితంగాను గ్రంథాల్లో చెప్పారు ఆఖరికి భరద్వాజ మహర్షి కూడా చెప్తాడు ఒక తోట మాంసం సంగతి చెప్తూ అది లేదన్నాడు ఇవి తింటే ఏమవుతుంది శరీరంలో బలం వస్తుంది మాట రైటే కానీ నీ బుద్ధి ఉందే ఆ బుద్ధి కాస్త పదును తగ్గుతుంది చిన్నప్పుడు పిల్లలకి టిఫిన్లు పెట్టేవారు కాదు పొద్దున్న లేచి పాలు ఏ ఆ సమయంలో తే బుద్ధి తేజవంతమవుతుంది స్వామి రామానంద తీర్థాన్ని ఆయన బాంబే ఐటీలో ఉపన్యాసం చెప్తూ నైన్టీన్ సిక్స్టీలో నేను ఇప్పుడు కుర్రాన్ని అనుకోండి భవన్ చరణంలో పడింది చదువు బాగా రావాలంటే అవాయిడ్ నాన్ వెజిటేరియన్ ఫుడ్ అని చెప్పి ఆనాడే చెప్పాడు ఆయన పాపం ఎందుకని మందత్వం కలుగుతుంది అలాగే అయితే ఆవులకి మాంసాహారం పెట్టేయండి వాడు పెట్టే వద్దంటలేదేమిటి మాంసం అన్నది ఆయా జంతువుల తాలూకు ఏ లక్షణాలు ఉన్నాయో అవి మానవ శరీరంలో చేరతాయి అప్పుడు ఇబ్బంది పెడతాయి అందుకని మాంసాహారాన్ని నిషేధించారు ఇప్పుడు మన వాళ్ళు తెలివితేటలు పెరిగిపోయాయి భక్తి ఎక్కువైపోయినది అందుకని శనివారం మాంసం తినమండి నాన్ వెజ్ అని తినం మనం కోడిగుడ్డు కూడా అది మాంసం కాదండి కోడిగుడ్డు మాంసాహారం అని చెప్పి ఓ పెద్ద స్వామీజీ పీఠాధిపతి డెబ్బై పేజీలు పుస్తకం రాచారు ఇప్పుడు దొరుకుతుంది మార్కెట్లోను అచేత ఇలాంటి కబుర్లు చెప్పకూడదు ఇతర దేశాల్లో కూడా ఆఖరికి రోమన్ క్యాథలిక్స్ కూడా మాంసము ఎప్పుడు తినాలో వాళ్ళకి నియమాలు ఉన్నాయి ఎక్కడ అక్కడ బ్రెడ్ లోపల వైన్ పూసి తీర్థం ఇస్తారు మాంసం అక్కడివ్వరు మాంసం ఇచ్చేది వేరే సందర్భాలు కావాలంటే మీరు శాంసన్ అగ్నస్టస్ ఇలాంటి గ్రంథాలు చదవండి ఒక్కసారి దాంట్లో వీటికి చెప్తారు రోమన్ క్యాథలిక్స్ క్రిస్టియన్స్ అలాగే ముస్లిమ్స్ కూడా మాంసం ఎప్పుడు కూడా దెబ్బ గమనించండి ఒకసారి ఇది నియమ ఉంది ఇది భారతీయ సాంప్రదాయమే కాదు అందరికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నది